అలానే వివిధ ఇంపార్టెంట్ అంశాల గురించి మనము లైవ్లో అనేది డిస్కషన్ అనేది చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనము ఈ లైవ్లో వచ్చేసరికి ఇండియా justice report రెండు వేల ఇరవై ఐదు గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మన ఏదైతే మీ యొక్క ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు కనుక విషయాలు కనుక మనము అర్థం చేసుకుంటే మనకి చాలా విషయాలు అనేది అర్థమవుతాయండి. పోలీసు వ్యవస్థలో మనకి మహిళా రిజర్వేషన్ కోటా ముప్పై మూడు శాతాన్ని ఇప్పటి వరకు ఏ రాష్ట్రము అలానే కేంద్రపాలిత ప్రాంతం కూడా సాధించలేదని ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు అనేది మనకి వెల్లడించింది. మరో మూడేళ్ళలో మనకి AndhraPradesh రాష్ట్రము అలానే bihar రాష్ట్రము ముప్పై మూడు శాతానికి చేరుకుంటుందని తెలిపింది. అదే సమయంలో మనకి మిగతా రాష్ట్రాలు ఈ కోటాను మనం పూర్తిగా అమలు చేయడానికి మనకి దాదాపు మరొక ఇరవై నాలుగు ఏళ్ళు అనేది అవుతుందని, అలానే జార్ఖండ్, త్రిపుర అలానే అండమాన్ నికోబార్ అయితే రెండు వందల ఏళ్ళు పడుతుందని ఈ యొక్క ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు అనేది మనకి పేర్కొనటం అనేది జరిగింది. అలానే నివేదికలో మనకి చాలా అంశాలు అనేది వివరంగా మనకి పొందుపరచడం అనేది మనము గమనించుకోవాలి. ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదులో మనకి ఈ యొక్క చాలా విషయాలను మనకి పొందుపరిచారండి. దీంట్లో మరి ముఖ్యమైనది మనకి ఈ యొక్క ఏదైతే మనకి దేశవ్యాప్తంగా పదిహేడు శాతం పోలీస్ స్టేషన్లోనే సీసీటీవీ కెమెరాలు, అలానే ముప్పై శాతము పోలీస్ స్టేషన్లో మహిళా హెల్ప్ డెస్క్లు అనేది పనిచేయట్లేదు. అంటే ప్రస్తుతం అనేది అసలు లేవు అనేది ఈ యొక్క ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు అనేది మనకి వెల్లడించింది. అలానే పోలీసు వ్యవస్థలో లింగ వివక్ష అధికంగా ఉందండి. దేశవ్యాప్తంగా మనకి ఉన్నత స్థాయి పోస్టుల్లో ఉన్న మహిళలు ఎనిమిది శాతము మాత్రమే. అలానే ఏపీలో మనకి జాతీయ సగటు కంటే కూడా తక్కువగా ఉంది. అలానే మన AndhraPradesh లో సగటున పోలీస్ స్టేషన్కు మహిళా ఎస్ఐలు సున్నా పాయింట్ రెండు శాతం మాత్రమే మనకి ఉన్నారండి. అలానే మహిళా కానిస్టేబుళ్ళు రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే. అలానే ఏపీలో మొత్తము పోలీసు ఉద్యోగాల్లో మనకి మహిళలు ఇరవై ఒకటి పాయింట్ ఐదు శాతము, పోలీస్ అధికారులు ఐదు పాయింట్ రెండు శాతము, అలానే జైలు ఉద్యోగుల్లో ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఉన్నారని మనకి ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు స్పష్టంగా పేర్కొనడం కీలకమైన అంశం అండి. అలానే న్యాయ వ్యవస్థలో కనుక చూస్తే మనకి పెండింగ్ కేసుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. bihar లో మూడేళ్ల నుంచి పెండింగ్ కేసులు అనేది డెబ్బై ఒక్క శాతంగా ఉన్నాయని ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు పేర్కొంది. ఏపీలో కింది కోర్టులో మూడేళ్ల నుంచి పెండింగ్లో ఉన్న కేసులు ముప్పై మూడు పాయింట్ ఐదు శాతము, అలానే హైకోర్టులో ఐదేళ్ల నుంచి పెండింగ్ కేసులు యాభై పాయింట్ ఏడు శాతము, పది నుంచి ఇరవై ఏళ్ళు పెండింగ్లో ఉన్నవి ఇరవై ఆరు పాయింట్ ఏడు శాతము, ఇరవై ఏళ్ళకు పైగా పెండింగ్లో ఉన్న కేసులు మనకి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం ఉన్నాయండి. పది లక్షల మంది ప్రజలకు యాభై మంది జడ్జిలు అవసరం కాగా ప్రస్తుతము పదిహేను మంది జడ్జిలు మాత్రమే ఉన్నారు. అలాంటిది మనకి AndhraPradeshలో జడ్జి ప్రజల నిష్పత్తి కనుక చూస్తే మనకి పది పాయింట్ ఐదు శాతంగా మనకి ఉంది. ఇది దాదాపు మనకి యాభై శాతంగా ఉండాలని ఈ యొక్క ఇండియా justice నివేదికలో మనకి ఈ యొక్క ఏదైతే మహిళలు అనేవాళ్ళు మహిళా constable అలానే ఎస్ఐలు అలానే వివిధ పై అధికారులు చాలా తక్కువగా ఉన్నారని పేర్కొన్నారు. అలానే మనకి ఈ యొక్క హైకోర్టు జిల్లా న్యాయస్థానాల్లో మహిళా జడ్జిలు ముప్పై ఎనిమిది శాతం ఉన్నారని ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు పేర్కొంది. అలానే ఏపీ హైకోర్టు జడ్జిల్లో మహిళలు వచ్చేసరికి పదహారు పాయింట్ ఏడు శాతము, అలానే సబ్ కోర్టులో మనకి యాభై పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఉన్నారండి. పోలీసు న్యాయ వ్యవస్థలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కోటాను అమలు చేసిన ఏకైక రాష్ట్రము కర్ణాటక రాష్ట్రం అండి. ఈ విధంగా మనకి దేశంలోనే నా పోలీసు న్యాయ వ్యవస్థలో ఎస్సీ, ఎస్టీ అలానే ఓబీసీ కోటాను అమలు చేసిన ఏకైక రాష్ట్రంగా మనకి కర్ణాటక రాష్ట్రం అనేది నిలిచిందని ఈ యొక్క ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు తన నివేదికలో పొందుపరిచింది. అలానే దేశవ్యాప్తంగా మహిళా కాని పోలీసులో ఎనభై శాతం ఎనభై తొమ్మిది శాతం మంది కానిస్టేబుల్ స్థాయిలోనే ఉన్నారని మనకి ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు పేర్కొందండి. అలానే మనకి మొదట్లోనే మొదటి నుంచి మనం ఏవైతే విషయం చెప్పుకున్నామో ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదులో మనకి దాదాపు దేశవ్యాప్తంగా చూస్తే పదిహేడు శాతం పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాలు, అలానే మనకి ముప్పై శాతం స్టేషన్లో మహిళల హెల్ప్ డెస్క్లు ఇవ్వకుండా ఉండటం అనేది చాలా బాధాకరం అండి. ఈ యొక్క నివేదికలోని అంశాలను మనకి సవివరంగా మనకి ఈ యొక్క ఏదైతే మనకి కేంద్ర రాష్ట్రాలు ఉన్నాయో ఈ యొక్క నివేదికను మనకి ఆమోదించుకొని అలానే అనువదించుకొని ఈ యొక్క ఏదైతే నివేదిక లోపాలు సరిదిద్దుకుంటారని ఆశిద్దాం. అలానే మనకి చూస్తే కనుక మన AndhraPradesh అలానే మన bihar bihar రాష్ట్రాలు కూడా ఈ యొక్క ఇండియా justice నివేదికలో మంచి ఈ యొక్క ఈ ముప్పై మూడు శాతాన్ని ప్రాధాన్యతగా అంశంగా పోలీసు వ్యవస్థలో మహిళా రిజర్వేషన్ కోటాను ముప్పై మూడు శాతం వరకు సాధించడం అనేది గొప్ప విషయం అండి. ఈ సందర్భంగా ఏదైతే ఈ కోటాను అమలు చేసినందుకు గాను మన AndhraPradesh ప్రభుత్వాన్ని మనందరము కూడా అభినందించాలండి. ఇది దేశానికి ఆదర్శంగా నిలుస్తుంది. అలా ఈ యొక్క AndhraPradesh ప్రభుత్వమే కాకుండా ఈ యొక్క ఈ యొక్క ఏదైతే ఈ కోటాను చేరుకోవడానికి దాదాపు ఇతర రాష్ట్రాలకు జార్ఖండ్, త్రిపుర, అండమాన్ నికోబార్కు అయితే రెండు వందల ఏళ్ళు దాకా పడుతుందని కూడా ఈ యొక్క ఇండియా justice నివేదిక రెండు వేల ఇరవై ఐదు తన నివేదికలో పొందుపరిచిందండి. ఏదైతే ఇది మనకి ప్రధానమైన అంశము ఇండియా justice యొక్క నివేదిక రెండు వేల ఇరవై ఐదులో పొందుపరిచిన కీలకమైన అంశాలండి. ఇది friends, thank you friends, thank you for all.